పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తారీఖు తెలుగు తెర మీద అనేక సంచలనాలకి తర్వాత రోజుల్లో దారితీసినటువంటి ఒక నటుడి పుట్టుక జరిగింది. ఆ నటుడు ఘట్టమనేని శివరామకృష్ణ. Super Star Krishna గా అందరికీ తెలుసు. ఆయన నటించినటువంటి మొదటి సినిమా, ఆయన హీరోగా నటించినటువంటి మొదటి సినిమా Thene Manasulu. ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో బాబు మూవీస్ బ్యానర్లో ఆ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాలో Krishna గారితో పాటు రామ్మోహన్ కూడా నటించాడు. కేఆర్కే మోహన్ గారు రాసినటువంటి వక్రించిన సరళ రేఖలు అనేటువంటి నవల ఈ సినిమాకి ఆధారం. ఈ సినిమాకి అంటే ఆ నవలని పునాదిగా తీసుకున్నప్పటికీ ముళ్ళపూడి వెంకటరమణ గారు ఈ సినిమాకి మూల కథని తయారు చేశారు. ఆ మూల కథని కొత్త ఆర్టిస్టులతో చేయాలి అని ఆయన అనుకున్నారు ఆదుర్తి సుబ్బారావు గారు. ఇదే బ్యానర్లో అంతకుముందు మంచి మనసులు సినిమా వచ్చింది, దాని తర్వాత మూగ మనసులు సినిమా వచ్చింది. ఈ రెండు సినిమాల్లోనూ అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో. ఈ మూడో సినిమా Thene Manasulu. అంటే వరుసగా బాబు మూవీస్లో ఈ మనసులు ఏమిటి, బాబు మూవీస్ వారికే మనసులు ఉంటాయా, బయట వారికి ఉండవా అని చెప్పి చాలామంది కామెంట్ చేసేవారు ఆ రోజుల్లో. అలా అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగానే ఈ సినిమా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సినిమాలో నటించడానికంటే ముందు Krishna గారు సినిమా పరిశ్రమలోకి ప్రవేశించడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఆయనది తెనాలి దగ్గర బుర్రిపాలెం. తెనాలిలో చక్రపాణి గారితో Krishna గారి తండ్రి గారికి కొంత పరిచయం ఉండేది. ఆ పరిచయంతో ఆయన తన కుమారుడు, అంటే ఆయన degree, intermediate and college studies అంతా ఏలూరులో జరిగింది Krishna గారిది, సిఆర్ రెడ్డి కాలేజీలో. మురళీమోహన్కి క్లాస్మేట్ ఆయన ఇంటర్మీడియట్లోనే. ఆ తర్వాత డిగ్రీకి ఆయన లేడు, ఆయన వెళ్ళిపోయాడు, ఈయన కొనసాగాడు. అలా డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేయాలి అన్నప్పుడు నేను సినిమాల్లోకి పెడతాను అన్నాడు ఈయన. సినిమాల్లోకి పెడతాను అని అనడానికి ఈయనకి ప్రేరణ ఒకటి ఉంది. ఈయన అభిమానించే నటుడేమో ఎన్టీ రామారావు గారు. పాతాళ భైరవి సినిమా దగ్గర నుంచి ఎన్టీఆర్ అభిమాని ఈయన. అయితే సినిమాల్లోకి వెళ్ళాలి అనే ఇన్స్పిరేషన్ కలిగించింది మాత్రం అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు దేవదాసు విజయోత్సవ తిరునాళ్ళు జరిగింది ప్రతి ఊళ్ళోనూ. ఆ తిరునాళ్ళ సందర్భంగా తెనాలిలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇతర నటీనటులకి ప్రేక్షకలోకం బ్రహ్మరథం పట్టడం అనేది Krishna గారు స్కూల్ డేస్లో ఉన్నాడు అప్పుడు. ఆ స్కూల్ డేస్లో ఉన్నటువంటి Krishna గారు చూసి ఆశ్చర్యపోయాడు.
సినిమా నటులకి ఇంతటి ఆదరణ ఉంటుందా అని అనిపించి ఆయనకి డెఫినెట్గా మనం కూడా హీరో అయిపోతే బాగుంటుంది అనేటువంటి ఒక బీజం అక్కడ పడింది. అలా ఆయనకు సినిమా రంగంలోకి వెళ్ళాలి అనే ప్రేరణేమో నాగేశ్వరరావు గారు ఇస్తే, ఆయన అభిమానించే నటుడేమో రామారావు గారు. అక్కడి నుంచి ఈయన సినిమాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పగానే వారి తండ్రి గారు తీసుకెళ్ళి చక్రపాణి గారికి పరిచయం చేశారు. మా అబ్బాయి సినిమాల్లోకి రావాలనుకుంటున్నాడు, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి అని అడిగాడు ఈయన. చూద్దాం తప్పకుండా అని చెప్పాడు ఆయన. అయిపోయింది అక్కడికి. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి దగ్గర కూడా తీసుకెళ్లారు. తన అభిమాన నటుడి దగ్గరికి Krishna గారు వెళ్ళారు. వెళ్ళి ఇలా పరిశ్రమలోకి రావాలనుకుంటున్నాను, మీరు ఏదైనా చెప్తే నలుగురికి బాగుంటుంది అన్న పద్ధతిలో అప్రోచ్ అయ్యారు వీళ్ళు. అయితే కుర్రాడు బాగున్నాడు కానీ వాయిస్ చాలా లేతగా ఉంది, ఇంకొంచెం మాడ్యులేషన్స్ ఇవి, అలాగే ఎక్స్ప్రెషన్స్కి సంబంధించిన విషయాలు ఇవన్నీ పట్టుబడాలంటే కొంతకాలం నాటకాల్లో ఉంటే బాగుంటుంది అని ఒక అడ్వైజ్ ఇచ్చాడు ఆయన. నిజానికి అంతకుముందే చైర్మన్ అనేటువంటి నాటకంలో నటించిన అనుభవం ఉంది Krishna గారికి. ప్రజానాట్య మండలి వారి రాజారావు గరికపాటి గారి ఆధ్వర్యంలో ఆ నాటకంలో నటించాడు ఈయన. కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాడు. కానీ ఇంకొంచెం రాటు తేలండి అని చెప్పాడు. వాయిస్ కొంచెం ఇంకొంచెం గంభీరంగా డైలాగులు పలకాలి, అందుకని కొంచెం ట్రైన్ అవ్వండి, నాటకాలే బెటరు, అంతకుమించి మార్గం లేదు అని ఆయన చెప్పాడు. ఆయన సలహా మేరకు ఈయన మెడ్రాస్లో కూడా నాటకాలు ఆడేవాడు. ఈ ప్రాసెస్లోనే ఎల్వి ప్రసాద్ గారి సినిమా కొడుకులు కోడళ్ళు అని ఒక సినిమా తీయాలని ఆయన అనుకున్నారు. ఆ సినిమాకి ఈయన సెలెక్ట్ అయ్యాడు Krishna గారు. కానీ కారణాంతరాల వలన ఆ సినిమా ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఈయన నిరుత్సాహపడలేదు, తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ కొనసాగింపులో భాగంగా బాబు మూవీస్ వారి దగ్గర నుంచి నూతన నటీనటులు కావలసు అని ప్రకటన రాగానే ఈయన కూడా అప్రోచ్ అయ్యారు. చాలామంది అప్రోచ్ అయ్యారు ఆ టైంలో. ఈ నూతన నటీనటులతో సినిమా తీయాలి టోటల్గా, అంటే ప్రతి క్యారెక్టర్, ఏ క్యారెక్టర్కి కూడా పాత నటుడు ఉండటానికి వీల్లేదు, ప్రతి పాత్ర కొత్త నటుడే నటించాలి అనే ఒక దీక్ష తీసుకుని మరీ చేసినట్టుగా డిజైన్ చేశారు ఆ సినిమాని Thene Manasulu. సుందరం గారు అలాగే ఆదుర్తి సుబ్బారావు గారు. ఆ డిజైన్లో భాగంగా చాలామంది అప్పుడు రెజ్యూమ్స్ ఇచ్చారు. ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్లో మొదటి సినిమా అవకాశం రావటం అనేది అద్భుతం, అది మన జీవితాలను ఎక్కడికో తీసుకెళ్తుంది అనే ఉద్దేశంతో చాలామంది అప్రోచ్ అయ్యారు. ఆ అప్రోచ్ అయిన వాళ్ళలో హేమమాలిని గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు, అలాగే జయలలిత గారు అప్రోచ్ అయ్యారు ఈ సినిమా కోసం. వాళ్ళు వీళ్ళందరినీ కాదని Krishna గారికి అలాగే రామ్మోహన్ గారికి మొదటి అవకాశం దక్కటం, అలాగే సుకన్య, వీళ్ళకి మొత్తం రెండు జంటల మీద జరిగేటువంటి కథ ఇది. సుకన్య సంధ్యారాణి, అలాగే Krishna శోభ Krishna రామ్మోహన్, Krishna రామ్మోహన్, సుకన్య సంధ్యారాణి, ఇది రెండు జంటల కథ. ఈ రెండు జంటల కథనే ఆయన వక్రించిన సరళ రేఖలు అని రాశాడు. ఆ వక్రించిన సరళ రేఖలు ఏమిటో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. అలా ఈ సినిమా మొదట Krishna వీళ్ళందరినీ తీసుకున్న తర్వాత ఈ ఆర్టిస్ట్ ఎంపికకి ఒక త్రిసభ్య కమిటీని వేశాడు ఆయన, ఆదుర్తి సుబ్బారావు గారు. ఆ త్రిసభ్య కమిటీలో మెంబర్స్ ఎవరంటే ఆదుర్తి సుబ్బారావు గారు అసిస్టెంట్ అయినటువంటి కె విశ్వనాథ్ గారు, కె విశ్వనాథ్ గారితో పాటు ముళ్ళపూడి వెంకటరమణ గారు, వీళ్ళిద్దరితో పాటు సెల్వరాజు గారు. ఆ సినిమాకి కెమెరా దర్శకుడు ఆయనే, సెల్వరాజు గారే. అలాగే ఆదుర్తి గారు ఆ అక్కినేని కాంబినేషన్లో వచ్చిన చాలా సినిమాలకి సెల్వరాజు గారే కెమెరామెన్. సెల్వరాజు గారు తనని అందంగా చూపిస్తాడు అనేటువంటి ఒక నమ్మకం అక్కినేని నాగేశ్వరరావు గారితో బలంగా ఉండేది ఆయనలో. ఉండటం వల్ల తన సినిమాలన్నిటికీ సాధ్యమైనంత వరకు సెల్వరాజునే పెట్టేవాడు ఆయన. వీళ్ళ ముగ్గురు సెల్వరాజు గారు, విశ్వనాథ్ గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, వీళ్ళ వీళ్ళ ముగ్గురు కలిసి ఆర్టిస్ట్ సెలక్షన్ చేశారు. ఈ సెలక్షన్లో భాగంగానే జయలలితని, హేమమాలినిని, కృష్ణంరాజుని కాదన్నారు. వీళ్ళ ముగ్గురికి అవకాశం పోయింది, వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అందులో రాధాకుమారి గారికి కూడా అది మొదటి సినిమా. రాధాకుమారి గారికి కాదు, ఈ సినిమాలో నటించినటువంటి ప్రతి ఒక్కరికి అది మొదటి చిత్రమే. అలా మొత్తం కొత్త ఆర్టిస్టులతో ఆ సినిమా చేసి రిలీజ్ చేస్తే చాలా పెద్ద విజయం సాధించింది ఆ సినిమా. నిజానికి ఇది బ్లాక్ అండ్ వైట్లో ప్రారంభించి ఆ తర్వాత కలర్కి మారారు. ఎందుకంటే ఎలాగో మనం ఆర్టిస్టులకు రెమ్యూనరేషన్లు ఏమీ ఖర్చు పెట్టట్లేదు కదా, సినిమాకు ఒక గ్రాండియర్ అన్నా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆర్టిస్టుల మీద పెట్టేటువంటి డబ్బుల్ని ఫిలిం మీద పెట్టి కలర్కి మారారు. కొంత షూట్ జరిగింది బ్లాక్ అండ్ వైట్లో, ఆ రీల్ పక్కన పారేసి కలర్లో తీశారు. ఇది కలర్లో తీయటం అనేది కూడా ఒక విచిత్రమైనటువంటి విశేషమే. అంటే తెలుగులో వచ్చినటువంటి మొదటి రంగుల సాంఘిక చిత్రం అది. అంతకు ముందు ఒక రంగుల చిత్రం వచ్చింది, లవకుశ, అది రంగుల పౌరాణిక చిత్రం. రంగుల సాంఘిక చిత్రం Thene Manasulu. అంతకుముందు పార్ట్లీ కలర్లు అలాంటివి కొన్ని వచ్చినాయి, కానీ ఇది పూర్తి రంగుల చిత్రం, అదొక క్రెడిట్. ఇలా తెలుగు ఇండస్ట్రీలో మొదటి రంగుల సాంఘిక చిత్రంలో హీరోగా నటించినటువంటి Krishna గారు. అది ఆయన మొదటి సినిమా మాత్రమే కాదు, మొదటి సాంఘిక రంగుల సినిమా అని కూడా చెప్పుకున్నాం కదా. అలాగే మొదటి స్కోప్ సినిమా కూడా ఆయనే తెచ్చాడు తెలుగులోకి, అల్లూరి సీతారామరాజు. మొదటి సెవెంటీ ఎంఎం సినిమా కూడా ఆయనే తీసుకొచ్చాడు, సింహాసనం. ఇలా చాలా మొదటి అడుగులు Krishna గారి చేతుల మీదుగానే నడిచినాయి. అందుకని Krishna గారు ఈ అరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటో తారీఖున తెలుగు తెర మీద ఆయన ఆవిర్భవించడం ఒక రకంగా కృష్ణాష్టమి అనొచ్చు ఆ రోజుని. ఈ కృష్ణాష్టమి జరిగి అరవై సంవత్సరాలు అయింది. ఇప్పుడు అరవై ఐదు నుంచి ఇరవై ఐదుకి వచ్చాం మనం ఇప్పుడు. కాబట్టి ఈ అరవై సంవత్సరాలు Thene Manasulu ఇప్పుడు Krishna గారి అభిమానులు దీన్ని ఒక పండగగా జరుపుకుంటున్నారు. అయితే ఈ ఆర్టిస్ట్ సెలక్షన్ త్రిసభ్య కమిటీ పూర్తి చేసిన తర్వాత వీరందరికీ కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో, వారి నిర్దేశకత్వంలో ట్రైనింగ్ క్యాంప్ పెట్టి డైలాగ్స్ ఎలా చెప్పాలి, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, దీనికి సంబంధించిన చాలా కసరత్తు చేయించారు. చేయించిన తర్వాత స్టెప్స్ ఎలా వేయాలి, డ్యాన్సులు, ఇతర అంశాలకు సంబంధించి కూడా ట్రైనింగ్ ఇచ్చి, ఈ ట్రైనింగ్ శిబిరం నుంచి వీళ్ళని తీసుకెళ్ళి వీళ్ళల్లో బెరుకు పోగొట్టడానికి అప్పుడప్పుడు మెరీనా బీచ్కి అక్కడికి తీసుకెళ్ళి ఆదుర్తి సుబ్బారావు గారు వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేవాడు. ఇంటరాక్ట్ అయ్యి చాలా విషయాలు, తన అనుభవాలు ఇవన్నీ చెప్తూ ఉండేవారు. అలా వీళ్ళందరూ రాటుదేలారు. వీళ్ళందరికీ కూడా ప్రథమ గురువు కె విశ్వనాథ్ గారే. అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణం. ఆ తర్వాత అదే బ్యానర్లో Krishna గారు విశ్వనాథ్ గారి డైరెక్షన్లో కూడా ఒక సినిమా చేశాడు, ఉండమ్మ బొట్టు పెడతా అనే సినిమా. అది కూడా పెద్ద హిట్. ఇలా బాబు మూవీస్ బ్యానర్లో Krishna గారి ప్రయాణం Thene Manasulu అనే సినిమాతో ప్రారంభమై, ఆయన తర్వాత సినిమా కూడా అదే బ్యానర్లో చేశారు, కన్నె మనసులు అని. అది బ్లాక్ అండ్ వైట్లో చేశారు. అంటే మేబీ అప్పటికి రెమ్యూనరేషన్స్ ఇచ్చుంటారు వీళ్ళకి, అందుకని అలా బ్లాక్ అండ్ వైట్లో చేశారు. ఆ సినిమా పెద్దగా నడవలేదు, కొంచెం నిరాశపరిచిందనే చెప్పాలి. ఆ తర్వాత మూడో సినిమా డుండి గారి సారథ్యంలో వచ్చినటువంటి గూఢచారి వన్ వన్ సిక్స్, అది పెద్ద హిట్. అక్కడి నుంచి Krishna గారు వెనక్కి తిరిగి చూడాల. ఆయన తనకంటూ ఒక జానర్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం కల్పించిన సినిమా అది, గూఢచారి వన్ వన్ సిక్స్ అనేది. ఎందుకు అలాగే జరిగింది అంటే, అప్పటి వరకు తెలుగులో బాండ్ సినిమాలు లేవు. బాండ్ యాక్షన్ డ్రామా అంటే యాక్షన్ సినిమా అనే ఒక జానర్ని క్రియేట్ చేశారు.
ఆ Krishna గారిని చూసి. Krishna గారు ఆ జానర్కి ఉపయోగపడ్డాడు. ఉపయోగపడటానికి ఈ జానర్కి Krishna ఉపయోగపడతాడని డూండి గారు నమ్మటానికి కారణం ఏంటంటే, ఈయన మొదటి సినిమా Thene Manasulu ఒక రిస్కీ షాట్ ఉంటుంది. ఆ రిస్కీ షాట్ ఏంటంటే ఒక స్కూ స్కూటర్ మీద పెడుతూ దానిలో నుంచి వేరే వెహికల్లోకి దూకాలి. అది ఆయన సునాయాసంగా డూప్ లేకుండా చేస్తాడు. ఈ ఎక్స్పీరియన్స్ చూసి కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్కి ఇతను బాగానే ఉంటాడు అనే ఉద్దేశంతో అతన్ని పికప్ చేశారు. నిజానికి అది శోభన్ బాబు గారితో చేయాల్సిన సినిమా. శోభన్ బాబు గారు కూడా ఉన్నారు, అందులో చిన్న క్యారెక్టర్ చేశారు, స్పెషల్ అపీరెన్స్. కానీ Krishna గారు అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ సినిమా ఆయనతో చేశారు. ఇక అక్కడి నుంచి యాక్షన్ హీరోగా తనదంటూ ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని ఆయన అడుగు ముందుకు వేశాడు. ఆయనకి కేఎస్ఆర్ దాస్ అనేటువంటి ఇంకొక యాక్షన్ డైరెక్టర్ జోడై ఇద్దరూ కలిసి ముప్పై సినిమాలు యాక్షన్ సినిమాలు చేశారు. మధ్యలో మల్లికార్జునరావు గారు చేసిన సినిమాలు ఉన్నాయి. అలాగే ఇతర దర్శకులు చేసినటువంటి సినిమాలు ఉన్నాయి. ఆదుర్తి సుబ్బారావు గారి సినిమాల్లో కూడా ఆయన రెగ్యులర్గా నటించాడు అక్కడి నుంచి మొదలు పెడితే. ఆ తర్వాత వాళ్ళ కాంబోలో వచ్చినటువంటి సినిమాలు చివరి రోజుల్లో వచ్చిన మాయదారి మల్లిగాడు కావచ్చు, మాయదారి మల్లిగాడు సెన్సేషనల్ హిట్టే. దాని తర్వాత గాజుల కిష్టయ్య సినిమా కూడా చేశారు. ఆదుర్తి సుబ్బారావు గారు కన్ను మూసే రోజుకి Krishna గారు పాడి పంటలు షూటింగ్లో కృష్ణా జిల్లా మానికొండలో ఉన్నారు. అక్కడ పాడి పంటల సినిమా షూటింగ్ జరుగుతోంది. జరుగుతుండగా ఈ వార్త వచ్చింది, ఆదుర్తి సుబ్బారావు గారు కన్ను మూశారు అని. ఈ వార్త తెలియగానే ఆ రోజుల్లో ఫోన్లే ట్రంకాల్ బుక్ చేసి ఎవరో చెప్పారు ఆ ఊరికి. చెప్పిన తర్వాత ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి ఇమ్మీడియట్గా అంత్యక్రియలకు అందుకోవాలి అనుకున్నాడు ఆయన. ఆ రోజుల్లో హిందూ పేపర్ వేయటానికి ఒక ఫ్లైట్ వచ్చేది గన్నవరం. ఆ ఫ్లైట్ వచ్చే టైం కనుక్కుని వాళ్ళతో మాట్లాడి, హిందూ మేనేజ్మెంట్తో మాట్లాడి నాకు అవకాశం కల్పించండి అని అక్కడి నుంచి ఆ ఫ్లైట్లో పడి మద్రాసు చేరి ఆ అంత్యక్రియల్లో పాల్గొన్నాడు ఆయన. ఆదుర్తి సుబ్బారావు గారు అంటే అంతటి గౌరవం ఉండేది. ఆదుర్తి సుబ్బారావు గారు ఆయన కన్ను మూసిన తర్వాత కూడా వారి కుమారుడిని నిర్మాతగా నిలబెడుతూ రెండు మూడు ప్రయత్నాలు చేశారు Krishna గారు. అందులో సిరిమల్ల నవ్వింది లాంటి సినిమా కూడా ఉంది. ఆ సినిమా విజయ నిర్మల్ గారు డైరెక్షన్ చేసినప్పటికీ టెక్నీషియన్స్ అందరినీ ఆదుర్తి సుబ్బారావు గారు ఎవరిని ఇష్టపడతారో వారినే పెట్టారు. మహదేవన్ని పెట్టారు ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా. ఆత్రేయ గారితోనే పాటలు రాయించారు. ఆదుర్తి సుబ్బారావు గారి సినిమాలాగా ఉండాలి అనే ఒక నిబద్ధతతో చేసినటువంటి ప్రయత్నం అది. అలా ఆదుర్తి గారి మీద ఆ గౌరవం చివరి వరకు నిలబెట్టుకున్నాడు ఆయన. అలాగే తనకి విద్య నేర్పినటువంటి విశ్వనాథ్ గారి పట్ల కూడా అదే వినయంతో ఉండేవాడు. విశ్వనాథ్ గారి డైరెక్షన్లో నేరము శిక్ష చేశాడు ఆయన. ఉండమ్మ బొట్టు పెడతా చేశాడు. ఇంకా అలా కొనసాగినప్పటికీ Krishna గారికి ఆయనని గురువుగానే చూడటం అలవాటు. ఆదుర్తి గారిని, విశ్వనాథ్ గారిని ఇద్దరిని గురువులుగానే భావించేవాడు ఆయన. అలా Krishna గారి ప్రయాణం చాలా సక్సెస్ఫుల్ జర్నీ అది. దాని కొనసాగింపుగా ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు కథ నడుస్తోంది. ఈ సక్సెస్ఫుల్ ఫ్యామిలీ ఇన్నింగ్స్కి అంకురార్పణ జరిగినటువంటి రోజు ఈ ఈరోజు ఇదే రోజు అరవై సంవత్సరాల క్రితం విడుదలైనటువంటి Thene Manasulu సినిమా. ఆ సినిమా ఇంత ఉజ్వల భవిష్యత్తుకి అంకురార్పణ చేసినటువంటి సందర్భం. అందుకని ఇది ఈరోజు అంటే మార్చి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదు, ఇది Krishna గారి అభిమానులకి ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి ఒక సెలబ్రేషన్ డే. ఆ సెలబ్రేషన్ డే ఈరోజు మరి వాళ్ళు రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ షష్టిపూర్తి సందర్భం, Thene Manasulu సినిమా షష్టిపూర్తి సందర్భంగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ సినిమాలో హీరోలుగా నటించినటువంటి Krishna గారికి, రామ్మోహన్ గారికి ఆడియన్స్ Krishna గారి పట్ల పెద్దగా అనుకూలత చూపించలేదు. కానీ రామ్మోహన్కి ఆంధ్ర దేవానంద్ అని ఒక టైటిల్ ఇచ్చి ఆయన చాలా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది ఆయనకి అని ఆడియన్స్ మాట్లాడుకున్నారు ఆ రోజున. కానీ అనుకున్నవేవి అనుకున్నట్టుగా జరగవంటానికి ఈ సినిమానే ఉదాహరణ Thene Manasulu. రామ్మోహన్ గారు పక్కెళ్ళిపోయి Krishna గారు ఇండస్ట్రీలో నిలబడ్డారు. దాదాపు ఇలే ఇదే సందర్భం ఇదే సందర్భం స్వర్గ నరకం సినిమాకి కూడా కనిపిస్తుంది. స్వర్గ నరకం సినిమా కూడా ఆదుర్తి సుబ్బారావు గారికి అంకితం ఇచ్చాడు దాసరి గారు. ఆయన కూడా మొత్తం అన్ని క్యారెక్టర్లకి కొత్త వాళ్ళని తీసుకుని చేశాడు ఆదుర్తి గారి ఒరవడిలోనే. ఆ సినిమాలో కూడా రెండు జంటలు ఉంటాయి. ఒకటి మోహన్ బాబు అన్నపూర్ణ, రెండోది ఈశ్వరరావు జయలక్ష్మి. అప్పుడు కూడా ఈశ్వరరావు గారికి చాలా పేరు వచ్చింది, మోహన్ బాబు గారి గురించి ఎవరు మాట్లాడుకోలేదు. కానీ విచిత్రంగా ఈశ్వరరావు గారు పక్కకెళ్ళిపోయి మోహన్ బాబు గారు స్థిరపడిపోయారు. ఇక్కడ ఎలాగైతే Thene Manasulu టైంలో Krishna గారు స్థిరపడిపోయి రామ్మోహన్ గారు నెమ్మదిగా పక్కకెళ్ళిపోయినట్టు, అదొక విచిత్రమైనటువంటి సన్నివేశం తేనె మనసులకు సంబంధించి. అలా మొదలైనటువంటి Krishna కెరియర్ అంటే అనేక ఘన విజయాలు సాధించడంతో పాటు ఇండస్ట్రీ చరిత్రలో మైలురాళ్ళు అనేటువంటి అనేక సందర్భాలకి, అనేక కీలక మలుపులకి ఆయనే సూత్రధారి అయ్యాడు కూడా తర్వాత. అలా Thene Manasulu అనే సినిమా తెలుగు ప్రేక్షక హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించినటువంటి చిత్రం.